యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామమున వందనాలు. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును నెహెమ్యా గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానం ప్రారంభిద్దాం. ప్రార్థన. మమ్మను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. ఈ రాత్రి వాక్య ధ్యానం మా ప్రేక్షకులకు క్షేమముకరముగా అనుగ్రహించండి. రక్షణార్థముగా నాయన మమ్మల్ని దర్శించండి. ప్రత్యేకంగా కోర్టు తగాదాలతో బాధపడుతున్న సహోదరుల కొరకు ప్రార్థిస్తున్నా, వారికి నెమ్మదిని దయచేయండి ప్రభు. వారి వ్యాజ్యములో మీరు తోడుండి మీ కృపనివ్వండి. అన్యాయం చేత పీడించబడుతున్న వారు విడిపించబడుటకు సహాయం చేయండి. నేటి వాక్య ధ్యానం మాకు దీవెనగా ఇవ్వండి. యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. నెహెమ్యా గ్రంథము ఐదవ అధ్యాయము పదమూడవ వచనం నుండి వాక్యాన్ని ధ్యానం చేద్దాం. Solving the civil dispute in congregation. సమాజములో ఉన్నటువంటి ఒక తగాదా తీర్చబడిన విధానం ధ్యానం చేస్తున్నాము. గత దినం కొంత భాగం చూశాం. దానిలో యూదులలో కొందరు తమ సహోదరుల మీద ఫిర్యాదులు చేశారు. స్త్రీలు కూడా ఫిర్యాదు చేశారు. డిఫరెంట్ రీజన్స్ వల్ల, ఆర్థిక పరిస్థితులను బట్టి మేము దాస్యంలో ఉన్నాము, స్వజనులకు కూడా దాస్యంలోనే ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. దానికి నెహెమ్యా చాలా చక్కటి కార్యక్రమం చేపట్టాడు. సొంత జనులను విడిపించు కార్యక్రమం. General body of the congregation was gathered. సంఘం అంతా కూడుకున్నారు, సమాజం అంతా ఆలోచించారు, ఈ సమస్యకు పరిష్కారం సూచించారు. ఎప్పుడైతే నెహెమ్యా ఒక పరిష్కారం సూచించాడో దానికి అప్పు ఇచ్చిన వారు ఒప్పుకున్నారు. ఎందుకంటే వారు కూడా యూదులే కాబట్టి ధర్మశాస్త్రం ప్రకారం ఒప్పుకున్నారు. ఒప్పుకొని విడుదల చేయటానికి ఇష్టపడ్డారు. భూములను వెనక్కి ఇవ్వటానికి, తోటలను వెనక్కి ఇవ్వటానికి, మనుషులను వెనక్కి ఇవ్వటానికి, అప్పులు రద్దుపరచడానికి ఒప్పుకున్నారు. దానిని యాజకుల చేత ప్రమాణం చేయించాడు. అక్కడ వరకు నిన్న చూశాం. ఆ ప్రమాణాన్ని అప్రమాణంగా చేసిన వ్యక్తులకు ఏమవుతుంది, దేవుడు ఎటువంటి తీర్పిస్తాడు సమాజంలో డిక్లేర్ చేస్తున్నాడు. అదే పదమూడవ వచనం చదువుతాను చూడండి. మరియు నేను నా ఒడిని దులిపి ఈ ప్రకారమే దేవుడు ఈ వాగ్దానము నెరవేర్చని ప్రతివానిని తన ఇంటిలో ఉండకయు తన పని ముగింపకయు ఉండునట్లు దులిపివేయును. ఇట్లు వాడు దులిపివేయబడి ఏమీయు లేనివాడుగా చేయబడును గాక అని చెప్పగా సమాజకులందరూ అలాగు కలుగును గాక అని చెప్పి యెహోవాను స్తుతించిరి. ఈ స్టేట్మెంట్లో కొన్ని పదాలు అండర్లైన్ చేసుకొని మనం ధ్యానం చేద్దాం. అవేమిటంటే, నేను నా ఒడిని దులిపి, it's a practice. ఆ రోజుల్లో ఇది ఒక ఆచారం. చూడండి, ఇప్పుడు ఇప్పుడు కూడాను రకరకాల ఆచారాలు ఉన్నాయి. ఎవరైనా సవాలు చేయాల్సి వచ్చింది అనుకోండి, తొడ ధరుస్తున్నారు ఈ మధ్యన. ఎవరికైనా ప్రేమ సూచనగా చెప్పాలనుకుంటే గాలిలో ముద్దులు ఇచ్చి చెబుతున్నారు. ఒక్కొక్క ప్రాక్టీస్ ఒక్కొక్క సింబల్ అండ్ సిగ్నల్. అలాగే ఈ ఒడి దులపటం అనేది ఆ దినాన ప్రజలకు అర్థమైంది. దుఃఖంలో ఉన్నటువంటి వారు బూడిద నెత్తిన పోసుకొని గోనె పట్ట కట్టుకున్నారు. అంటే వాళ్ళు వేదనలో ఉన్నారు, దుఃఖంలో ఉన్నారు, శ్రమలో ఉన్నారని తెలియచేయటం. అలాగే ఇక్కడ ఒడి దులుపుకుంటున్నాడు అంటే ఇట్లా దులిపేస్తాడు దేవుడు. అంటే ఎవరైనా ఒడిలో ఏమైనా వేసుకుని దులిపితే కింద పడిపోతాయి కదా, ఇక అందులో ఏం ఉండకుండా. దేవుని ఆజ్ఞను గనక ఇక్కడ మీరితే అలాగా నాశనం అవుతారు, పడద్రోయబడతారు, దేవుని నుంచి దూరం చేయబడతారు, శ్రమల పాలైపోతారు. అంతేగాక ఇంటిలో ఉండకుండా పోతారు, పని పూర్తి చేయలేని వారు మిగిలిపోతారు, కనుక సమాజంలో నుంచి వెలివేయబడిన వారుగా ఉంటారు అని చెప్పి డిక్లేర్ చేశారు. ఎవరైతే ప్రమాణం చేశారో, ఎవరైతే ప్రజలకు విడుదలిస్తామని, వారి భూములు వెనక్కిస్తామని అన్నారో, అలా అన్నవారు మాట తప్పితే వెంటనే దేవుడు వారిని తీవ్రంగా పనిష్మెంట్ ఇస్తాడు. ఇచ్చును గాక అనగా సమాజం అంతా కూడా అవునని ఆమేన్ అని చెప్పి స్తుతించారంట దేవుడు.
చూడండి, వారు తీసుకున్నటువంటి నిర్ణయం కఠినమైంది, కానీ వారు చేస్తున్నది దేవునికి స్తుతి. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది గమనార్హం. దేవుని స్తుతించే వారంగా ఉండాలి మనం. కఠినమైన నిర్ణయాలు వెలువడినప్పుడు, కఠిన స్థితి ఉన్నప్పుడు దేవుని స్తుతించాలి. దేవుని ఆరాధించే వారంగా ఉండాలి. దేవుడు అక్రమాన్ని, అవిధేయతను పనిష్ చేస్తారు అనేది స్తుతికి కారణం కావాలి. వింటున్నారా? జనులందరూ ఈ మాట చొప్పుననే జరిగించిరి, స్తుతించిరి, జరిగించిరి. మాట చొప్పున జరిగించుట క్రైస్తవునికి లక్షణం. వింటున్నారా? మాట ఇచ్చి నెరవేర్చే దేవుణ్ణి కలిగి ఉన్న క్రైస్తవుడు మాట ఇచ్చినప్పుడు నెరవేర్చి తీరాలి. అది అతనికి ఒప్పందం. దేవుని ఎదుట భయభక్తులు గలవాడు దేవుని యొక్క సన్నిధిలో ఇచ్చిన మాట నెరవేర్చేవాడుగా ఉండాలి, తప్పిపోకూడదు. మరియు నేను యూదా దేశములో వారికి అధికారిగా నిర్ణయించబడిన కాలము మొదలుకొని అర్తహషస్తారాజు ఏలుబడి యందు ఇరవై సంవత్సరం మొదలుకొని ముప్పై రెండవ సంవత్సరం వరకు పన్నెండు సంవత్సరాలు నేను అధికారిగా ఉండి నాకు రావలసిన సొమ్మును నేను గాని నా బంధువులు గాని తీసుకోలేదు. అయితే నాకు ముందుగా ఉన్న అధికారులు జనుల యొద్ద నుండి ఆహారము, ద్రాక్షారసము, వెండి నలభై తులాలు తీసుకున్నారు. వారు పనివారు సహా జనుల మీద భారం మోపుతూ వచ్చారు. అయితే దేవుని భయం చేత నేను అలాగున చెయ్యలేదు. Commitment before God. దేవుని ఎదుట ఒక నిర్ణయము తీసుకున్నప్పుడు దానిని నెరవేర్చడానికి, అవలంబించడానికి భయం కలిగి ఉండాలి. యేసే పరిష్కారం ప్రారంభించి పన్నెండు సంవత్సరాలు. ఈ పన్నెండు సంవత్సరాలలోనూ యేసే పరిష్కారంలో నుంచి నేను జీతం తీసుకోలేదు. తీసుకునే అవకాశం ఉంది, ట్రావెల్కి తీసుకునే అవకాశం ఉంది, పర్సనల్ యూజ్కి తీసుకునే అవకాశం ఉంది, పరిచర్యలో ఇదొక భాగంగా నేను వాడుకునే అవకాశం ఉంది. కానీ ఎన్నడూ నేను తీసుకొనలేదు. ఎందుకనగా పరిచర్యకు ఇది భారము కారాదు. చూస్తున్నారా? కనుక దానిని బట్టి నెహెమ్యా ప్రార్థన ఏమిటంటే నాకు మేలు కలుగు చేయమని ప్రార్థించాడు. నేను అది చెబుతాను, తప్పక దేవుడు మేలు కలుగు చేస్తాడు. ఖచ్చితంగా దేవుడు మేలు కలుగు చేస్తాడు, అందులో సందేహం లేదు. అంతకు మునుపు ఉన్న అధికారులు నెహెమ్యా కంటే ముందున్న వారు ప్రజలకు భారం అయ్యారు.
ఓవర్ హెడ్ ఎక్స్పెండిచర్ అంటారు దాన్ని. ఓవర్ హెడ్స్ పెరిగిపోతే ఆటోమేటిక్గా మిగిలినటువంటి అన్నింటిలో వ్యత్యాసం వచ్చేస్తుంది. ఎప్పుడైతే overheads of the organizers పెరిగిపోతుందో ఆ సంస్థ కూలబడిపోద్ది. Even in the government also, ప్రభుత్వంలో కూడాను ఓవర్ హెడ్స్ పెరిగిపోతే ఆటోమేటిక్గా ఎకానమీలో డిఫరెన్స్ వచ్చేస్తుంది, ఆర్థిక వ్యవస్థలో వ్యత్యాసం వచ్చేస్తుంది. కనుక మనం ప్రధానంగా మన కమిట్మెంట్ ప్రకారం మనం నివసించటం చాలా అత్యవసరం. పన్నెండేళ్లు వితౌట్ శాలరీ నెహెమ్యా పనిచేశాడు. తాను చెబుతున్నటువంటి మాట, దేవుని భయం వల్ల నేను అలాగ చేయలేదు, దేవుని భయం వల్ల నా బంధువులుగా నేను కానీ ప్రజల నుంచి ఏమీ తీసుకోలేదు, ఆహారం మాత్రం తిన్నారు. పనివాడు జీతానికి పాత్రుడు అన్నారు చూశారు ప్రభు. నూర్చెడి ఎద్దు మూతికి చిక్కము ఉంచరాదు అన్న పదం ఖచ్చితంగా అబ్జర్వ్ చేశారు వాళ్ళు. భోజనం మాత్రం తినేవాళ్ళు, కానీ మిగతా శాలరీస్ వేజెస్ ఏమీ లేవు. నా భోజనపు బల్ల చుట్టూత అన్యజనులు మరియు యూదాధికారులు నూట యాభై మంది ఉండేవారు. నా నిమిత్తం ప్రతిదినం ఒక ఎద్దును శ్రేష్టమైన ఆరు గొర్రెలను సిద్ధం చేయబడేవి. ఇవియు కాక కోళ్లను పది రోజులకు ఒక మారు నానా విధమైన ద్రాక్షరసములను సిద్ధము చేసేది. ఈ ప్రకారము చేసినను జనుల దాస్యత్వము బహు కఠినముగా ఉండినందున అధికారికి రావాల్సిన సొమ్మును నేను అపేక్షించలేదు. ప్రజల యొక్క ఆర్థిక స్థితిని బట్టి తన యొక్క సౌఖ్యాన్ని, తన అర్హతలను, తనకున్న ఆధిక్యతలను వదిలిపెట్టేసుకున్నాడు నెహెమ్యా. చాలా చోట్ల మీటింగ్స్కి వెళ్తాం. వెళ్ళినప్పుడు ఆ సేవకుని ఆర్థిక స్థితి చూచి కానుక తీసుకోకపోగా, ఛార్జెస్ తీసుకోకపోగా వెనుకకు ఇచ్చి వచ్చిన దినాలు ఉన్నాయి నా జీవితంలో, నేను చూశాను అవి. How can we take money from the person who are already suffering in the ministry? ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని పని చేసిన వారు ఎంత కష్టమైన పని అయినా సరే, ఆర్థికంగా ఎంత ఇబ్బందులో లేములో చేసినా ఖచ్చితంగా బ్లెస్సింగ్ చూస్తాం. నేను ఒక సంవత్సరం రెండు వేల ఐదు అనుకుంటాను, ఐదు ఆరు మధ్యలో పదకొండు సభలకు వెళ్ళాను. వరుసగా పదకొండు సభలకు వెళ్ళాను. పదకొండు సభలు, ఒకటి కాదు రెండు కాదు, కంటిన్యూస్గా వితౌట్ బ్రేక్, ఒకదాని వెంబడి ఒకటి. పదకొండు సభలలో కూడా నాకు ఆర్థికపరమైనటువంటి సహాయం దొరకలేకపోయింది వారి పరిస్థితులను బట్టి.
ఒకేసారి దేవుడు మా సహోదరుడి ద్వారా పన్నెండు సభలకు వచ్చే అంతటి డబ్బు ఒక్కసారి పంపించాడు దేవుడు. తునిలో మా సోదరుడు అప్పుడు పనిచేస్తుండేవాడు. నేను దేవుని స్తుతించాను. ఆయన అన్యాయస్తుడు కాడు. ఆయన సేవకులని, ఆయన పేరిట పనిచేసేవారిని, ఆయన పేరిట చేసిన పని ఫలితానికి అచ్చి ఉండటానికి దేవుడు అన్యాయస్తుడు కాడు. అత్యధికంగా దీవించేస్తాడు. ఇది వాస్తవం. నేను నా వ్యక్తిగత పరిచర్యలో ఈ సత్యాలన్నీ అనుభవిస్తున్న వాడిని. అనుభవం లేకుండా మాట్లాడటం లేదు, నేను అనుభవించిన వాడిగా మాట్లాడుతున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు సజీవుడని సాక్ష్యం ఇస్తున్నాను. మీ వ్యక్తిగత జీవితాల్లో మీరు ఆయనను ఆశ్రయించి చూడండి. ఆయన ఏ మేలు మీకు కొదువు చేయడు, ఏ మేలు మీకు కొదువు చేయడు. అంతటి గొప్ప దేవుడు. చదువుతాను చూడండి. నా దేవా, ఈ జనులకు నేను చేసిన సకల ఉపకారాన్ని బట్టి నాకు మేలు కలుగునట్లు నన్ను దృష్టించుము. Beautiful prayer and needed prayer. అవసరమైన ప్రార్థన ఇది. గ్రహిస్తున్నారా? ఇది అవసరమైన ప్రార్థన. నేను చేసిన మేలులకు తగిన ఉపకారం నాకు నువ్వు ఇవ్వాలి ప్రభువా. మనం మనుషుల నుండి ప్రతిఫలం పొందేవారమైతే ఉపయోగం లేదు. మన బహుమానం మనుషుల నుండి వచ్చేది కాదు. మనమేమి సెటిల్మెంట్ బ్యాచ్ కాదు. ఇవాళ పనిచేసాం కనుక ఈ పూటే మనం అందుకోవాలి. అది మానవ తత్వం. కానీ దేవుని విధానం అలా కాదు. దేవుడు ఒక దినాన ఆశ్చర్యంగానే హెచ్చిస్తాడు. దేవుడు అన్యాయస్తుడు కాడు. హెబ్రీ పత్రిక ఆరవ అధ్యాయం పదవ వచనం చదువుతాను చూడండి. మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకనూ ఉపచారము చేయుచుండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరుచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు. ఈ పదం ఒక బి కాంప్లెక్స్ ఇంజెక్షన్ ఇచ్చినట్లుగా ఉంటుందండి. అంత బలాన్ని, ధైర్యాన్ని ఇస్తుంది. మేలును మరుచుటకు ఉపకారం ఉపచారం చేసినందున, ఉపచారం చేస్తున్నందున, ప్రేమ చూపించినందున ఆ నీ కార్యాలను మరచటానికి, పరిశుద్ధులకు చేసిన నీ కార్యాలు మరవటానికి, దేవుని పేరును బట్టి జరిగించిన కార్యాలు ప్రేమ మరవటానికి ఆయన అన్యాయస్తుడు కాడు. నెహెమ్యా ఆశీర్వదించబడ్డాడు. నెహెమ్యా అధికారిగా ఉన్నాడు. అంతెందుకండి, అతను అతని చరిత్ర బైబిల్లో లిఖించబడింది. అంతకంటే గొప్పతనమే ఉంది. యేసుక్రీస్తు ప్రభువారి శిష్యులు వచ్చి, ప్రభువా మేము అన్నీ విడిచి వచ్చాం, మాకేం కలుగుతుంది అని అంటే ఆయన చెప్పింది, మీ పేర్లు జీవగ్రంథమందు వ్రాయబడి ఉన్నాయి, అందును బట్టి సంతోషించండి.
మీకు ఇహమందు నూరు రెట్లు పరమందు నిత్యజీవం కలుగుతుందని చెప్పాడు. ఒక మనిషిగా నాకు అంతకంటే ఆశీర్వాదం ఏం కావాలి? కనుక ఆశీర్వాదం భూమి మీద నేను అనుభవించేది ఎంత? చాలా మైన్యూట్, డిస్మల్స్. కానీ ప్రభు సన్నిధిలో నేను పొందబోయేది ఎంత గొప్పది. భూమి మీద నేను అనుభవించే ఆశీర్వాదం చాలా చిన్నది, కానీ పరలోకంలో ప్రభు సన్నిధిలో నేను ఉండబోయేదే అది గొప్పది నాకు. ఈ తాత్పర్యం మనలో కావాలి. అబ్రహాము దేని కొరకు నిరీక్షించాడు? ఆయన వాగ్దానం దేని కొరకు చూశాడు? ఈ భూమి మీద ఒక రాజ్యంలో కింగ్ అవుదామనా? కాదు. అబ్రహామును గురించి హెబ్రీ పత్రికలోని పదకొండో అధ్యాయంలో మాట్లాడుతున్నప్పుడు చెబుతాడు, ఎంత గొప్ప వ్యక్తి అంటే అబ్రహాము. పదమూడో వచనం పదకొండో అధ్యాయంలో మొదటి పదో వచనం చదువుతాను, తర్వాత పదమూడుకు వెళ్దాం. దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణం కొరకు అబ్రహాము ఎదురు చూచుచూ ఉండెను. అబ్రహాం ఎదురు చూస్తుంది దేవుడు దేనికి శిల్పి నిర్మాణకుడో. ఈ భూమి కోసం కాదు, నూతన భూమి నూతన ఆకాశంలో తన స్థానం కోసం, ఆ దేశం కొరకు ఎదురు చూస్తున్నాడు. అందుకని అంటాడు పదమూడవ వచనంలో, ఆ వాగ్దానము ఫలము అనుభవించకపోయినను దూరము నుండి వారు చూచి వందనము చేసి తాము భూమి మీద ఆ పరదేశులము యాత్రికులమని ఒప్పుకొనుచు విశ్వాసము గలవారై మృతి పొందిరి. విశ్వాసం గలవారై మృతి పొందిరి. వండర్ఫుల్ అండి, అద్భుతం కదూ. విశ్వాసము గలవారై మృతి నొందిరి. సోదరుడా సోదరి, నెహెమ్యా చేసినటువంటి ఆ మేలునకు దేవుడు అన్యాయస్తుడు కాదు, వెనకకు ఘనతనివ్వకపోవటానికి. అబ్రహాం ఎదురు చూచింది దేవుడు దేనికి శిల్పి నిర్మాణకుడయ్యాడో దానికోసం అబ్రహాం ఎదురు చూచాడు. ఈ రాత్రి వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి నేను మనవి చేస్తున్నాను, మన జీవితాలు దేవునికి మహిమ తెచ్చేవిగా ఉండాలి, విలువలు కలిగి ఉండాలి, మన తీర్మానాలకు మనం నిలబడిన వారంగా ఉండాలి. ఒక లోకపరమైన విధానాలు కాదండి క్రైస్తవుడికి కావాల్సింది. లోకపరమైనటువంటి రిజర్వేషన్ ఇష్యూస్ కాదండి. మనకు కావాల్సింది ఏంటి? దేవుని రాజ్యం, దేవుని నీతి. అవి మొదట వెతికితే మనకు కావలసినవన్నీ మన వెనక పరిగెత్తుకొని వస్తాయని మత్తయి సువార్తలో రాశాడు ప్రభు. అవన్నీ మీ వెనక వచ్చును. ఏవన్నీ మీకేం అవసరం అవన్నీ వచ్చేస్తాయి. ఎప్పుడు నువ్వు రాజ్యాన్ని నీతిని వెతికితే. కనుక దేవుని చిత్త నిర్మాణంలో, దేవుని చిత్తము నెరవేర్పులో నీవెప్పుడైతే నీ యొక్క ఓ హృదయాన్ని ఉంచుతావో, నీ మనసును ఆయనపై ఆనుకునేట్టుగా ఆధారపడేట్టుగా చేస్తావో, అప్పుడు నీకేం కావాలో అవన్నీ దేవుడే పంపిస్తాడు.
ఏలియా చేసింది ఎంత పరిచర్య అండి! రాజు ఎదుట నిలబడి చెప్పాడు, నీ దేశంలో వర్షం రాదని. దేవుడు ఆ తర్వాత మూడున్నర సంవత్సరాలు అతనికి పనే లేదు. మళ్ళీ త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ ఏ ప్రభుత్వం కూర్చోబెట్టి పని లేకపోయినా జీతం ఇస్తుందండి? నో వర్క్ నో పే కింద తీసేస్తుంది. కానీ గాడ్స్ గవర్నమెంట్, దేవుని యొక్క ప్రభుత్వం ఎంత గొప్పదంటే అహాబు ఎదుట ఒక్క మాట చెప్పి వెళ్ళిపోయాడు. మళ్ళా మూడున్నర సంవత్సరాలకి అహాబు ఎదుట దేవుడే నిలబెట్టాడు. దేవుడు పోషకుడయ్యాడు. దేవుడు తన ప్రజల కొరకు తాను తన యొక్క సేవకులు చేసిన పని మరిచేటువంటి వాడు కాడు. ఈ పదం మనం బాగా అర్థం చేసుకోవాలి. చాలామంది అనుకుంటారు, అయ్యో నేను ఎంతో సేవ చేశానండి, నాకేం ఫలితం దక్కలేదండి, నేనేం సంపాదించుకోలేకపోయానండి, అయ్యో నా పిల్లలు పెద్దగా అభివృద్ధి చెందలేదండి. ఇవన్నీ తాత్కాలికం. భూమి మీద నీ కొరకు దేవుడు దాచి ఉంచిన బహుమానం చాలా గొప్పది. ప్రకటన గ్రంథంలో ఇరవై రెండు అధ్యాయాలు అంటాడు, ప్రతివాని జీతము నా యొద్ద ఉంది అని అన్నాడు. ఆయన అద్భుతమైన ఆశీర్వాదాలు, అద్భుతమైన రివార్డ్స్ తీసుకొని సంఘం కోసం ఆయన రాబోతున్నాడు. కనుక మన నిరీక్షణ ఏమిటంటే భూమి మీద మన ఎర్నింగ్ కాదు, ప్రభు సన్నిధిలో మనం పొందబోయే బహుమానాలు. కనుక మనం పొందబోయే మహిమ, రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయంలో రాస్తాడు, మనము పొందబోవు మహిమ ఎదుట అల్పకాలపు ఈ శ్రమలు ఎన్నదగినవి కాదు అన్నాడు. మనం పొందబోయే మహిమ ఏమిటి? సాధారణమైనది క్రీస్తు సారూప్యం, దేవునితో నివాసం, దేవుని సన్నిధిలో శాశ్వత జీవితాన్ని గడపటం. ఇటువంటి ఆశీర్వాదానికి దేవుడు మనల్ని లేపుతుంటే ఈ భూమి మీద మన ప్రయాసలు, మన యొక్క ఆయాసాలు, మన యొక్క ఆలోచనలు మట్టివి కాకూడదు, మట్టి వంటివి కాకూడదు. అందుకని కొలసీ సంఘానికి పౌలు గారు రాస్తున్నప్పుడు అన్నాడు, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెతకండి, భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకోకండి అన్నాడు. ఈ లోకంలో పొజిషన్స్, ఈ లోకంలో ఉన్నటువంటి ఆస్తి అంతస్తులు, పేరు ప్రతి ప్రతిష్టలు, ఖ్యాతి, ఘనత, డబ్బు, హోదా, ఉద్యోగం, అధికారం, ఇవన్నీ కూడా తాత్కాలికం, కొద్ది కాలమే. వీటి మీద మనసు పెట్టుకోకండి. We are not for this, we are not called for this. దీని కొరకు పిలువబడలేదు మనం. ఆయనతో రాజ్యం చేయటానికి పిలువబడ్డాం, ఆయనతో సింహాసనం మీద కూర్చోటానికి పిలువబడ్డాం, ఆయన చేత బలా మంచి నమ్మకమైన దాసుడా అని పిలువబడ్డానికి నువ్వు నేను పిలువబడ్డావు. కనుక నెహెమ్యా తాను నీతి కొరకు జీవించాడు, తాను నీతి కొరకు పోరాడాడు. తన జీవితంలో నీతిని అతడు కనపరచడానికి ఇష్టపడ్డాడు.
ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను ప్రియమైన దేవుని బిడ్డలారా, ఐదవ అధ్యాయం ముగిస్తున్నాం, ఆరో అధ్యాయంలోనికి వెళదాం. ఐదో అధ్యాయంలో ఒక సివిల్ డిస్ప్యూట్ మనం చూస్తూ వచ్చాం. ఆరో అధ్యాయానికి వెళ్ళేటప్పటికి మరలా పంతొమ్మిది వచనాలు ఉన్నాయి. ఐదో అధ్యాయంలో పంతొమ్మిది వచనాలు, ఆరో అధ్యాయంలో కూడా పంతొమ్మిది వచనాలు. నేను ఇంకను గుమ్మమునకు తలుపులు నిలపక ముందు దానిలో బీటలు లేకుండా సంపూర్ణముగా గోడ కట్టి ఉండగా సన్బల్లటు టోబియాను అరబీయుడైన గెషెమును మా శత్రువుల్లో మిగిలిన వారు విని నాకు హాని చేయుటకు ఆలోచించిరి. క్రిమినల్ ఇష్యూస్ ఇవాళ కొత్త కాదు. రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం ఆ రోజు కూడా క్రిమినల్ అఫెన్సెస్ ఉన్నాయి. ఫిజికల్గా వూండ్, గాయాలు చేయాలి, ఫిజికల్గా మ్యాన్ హ్యాండ్లింగ్ చేయాలి, ఫిజికల్ టార్చర్కి గురి చేయాలి దేవుని సేవకుల్ని అనేటువంటి దుష్ట స్వభావం ఆనాడు మనుషుల్లో ఉంది, ఈనాడు కూడా మనుషుల్లో ఉంది. శత్రువులు మాట చెప్పారు, మాట చెప్తే వినలేదు, గోడ కట్టేస్తున్నాడు, బాగా స్ట్రాంగ్ అయిపోతున్నాడు. అందుకని ఏం చేశారంటే ఫిజికల్ అటాక్ ఇచ్చేయడానికి ప్రయత్నం చేశారు. ఇది సాధ్యమే. బైబిల్ గ్రంథంలో చాలా మంది జీవితాల్లో ఈ ఫిజికల్ అటాక్స్ ఉన్నాయి. యాకోబును ఖడ్గం చేత చంపేశారు కదా. అపోస్తుల కార్యం పన్నెండో అధ్యాయంలో యాకోబును ఖడ్గంతో నరికి చంపి, యోహాను సహోదరుడు అండి యాకోబు అండి, జెబెదయి కుమారుడు. పేతురు గారు కూడా పట్టుకున్నారు, ఆయన కూడా నరికేద్దాం అనుకున్నారు. ఎందుకు ఈ ఈ ఈ విధమైన కల్చర్? ఎందుకు ఈ విధంగా చంపాలి, హాని చేయాలి, భయపెట్టాలి, బెదిరించి పారిపోయేట్టు చేయాలనే సంస్కృతి ఎక్కడి నుంచి వచ్చిందంటే అది దుష్టని హృదయం నుండి వచ్చినది, దుష్టుని యొక్క స్వభావం నుండి వచ్చినటువంటిది. ఈ మాట మీరు గుర్తుపెట్టుకోవాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. మీరు కొన్ని సందర్భాల్లో టోబియా, సన్బలటు, గెషెము వంటి వారు అయిపోతున్నారా? చర్చిలోనే ఉంటారు ఇలాంటి వాళ్ళు చాలామంది. సేవకుల్ని బెదిరించటం, సేవకులను చంపుతానంటాం, సేవకుల కుటుంబాలకి థ్రెట్ ఇవ్వటం, ఫిజికల్గా కొన్ని అటాక్స్ చేయటం, దానికోసం ప్లాన్ చేయటం, ఇవన్నీ కూడా ఎందుకు చేస్తున్నారంటే పని నిలిపేయాలి, దేవుని పని నిలిపేయాలి, సేవకుడు ఘనత వచ్చేస్తుంది అతన్ని అడ్డుకోవాలి, సేవకుడు ఎదిగిపోతున్నాడు అతను పడగొట్టాలి. ఏమిటి మనసు? చెడ్డ మనసు. ఓనో మైదానమునందు గ్రామంలో ఒకదాని దగ్గర మనం కలుసుకుందాము రమ్మని వర్తమానం పంపారు. పంపితే ఆ నెహెమ్యా ఇచ్చిన జవాబు ఏంటో తెలుసునా మీకు? నేను చేయు పని గొప్పది, దానిని విడిచి మీ యొద్దకు వచ్చుటకు నేను దానిని ఎందుకు ఆపవలెను? నేను రాలేనని చెప్పుటకు దూతలను పంపితిని. I can't come, I don't come అన్న, I can't come, నేను రాలేను, నేను రానన్నా, నేను రాలేను. It's not my duty, I have to complete my job.
నేను ఒక పనిలో ఉండగా నేను దీన్ని వదిలేసి ఎలా వస్తాను? God has appointed me for the great work. దేవుడు నన్ను గొప్ప పనికి నియమించాడు. ఈ స్పృహ ఎవరిలో ఉంటుందో వారు ప్రొటెక్ట్ చేయబడతారు. దేవుడు నన్ను గొప్ప పనికి నియమించాడు అనే స్పృహ ఎవరిలో ఉంటుందో వాళ్ళు ప్రొటెక్ట్ చేయబడతారు. నా మాటగా రాసుకోండి, పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెబుతున్నాను. దేవుడిచ్చిన పనిని విడవకూడదు, దేవుడు ఇచ్చిన పనిని కొనసాగించాలి. కనుక నాకు మిమ్మల్ని కలుసుకొని మీతో మంతనాలు పంచాయతీలు కుదరదు. నేను నాకు ఇచ్చిన పని నేను చేసుకుంటాను. కనుక ఎప్పుడైతే ఇలా కబురు చేశారో నాలుగు మారుల వారు ఇలాగున నాకు వర్తమానం పంపారు. నేను మరలా ఆ ప్రకారం తిరిగి ప్రత్యుత్తరం ఇచ్చాను. No change in Nehemiah. Nehemiah యందు ఏ విధమైనటువంటి మార్పు లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నాలుగు పర్యాయాలు డిస్టర్బ్ చేశారు, కానీ నెహెమ్యా మార్పు నందలేదు. నెహెమ్యా పనిలో ప్రారంభిస్తున్నాడు. ఐదవ వారు ఒక పత్రిక పంపించారు పనివాని ద్వారా. ఆ పత్రికలో ఏముందంటే, వారి పైన రాజుగా ఉండాలని నీవు ప్రాకారం కడుతున్నావు, ఈ హేతువు చేత నీవు యూదుల రాజుగా తిరుగుబాటు చేయనట్లు ఆలోచిస్తున్నావు, యూదులకు రాజుగా ఉన్నవాడు నిన్ను గురించి ప్రకటన చేయడానికి యెరూషలేము ప్రవక్తలు నువ్వు నియమించావు. మొదలగు మాటలు రాజునకు ఈ సంగతి తెలియనట్లు నీ మాట మొదలగు మాటలు అందునిమిత్తం ఇప్పుడు మనం యోచన చేసేద్దాం రండి, ఈ సంగతి అన్యజనుల వదంతి అని గెజము చెప్పుచున్నాడని వ్రాయబడింది. ఈ పని చేయలేకుండా మేము అశక్తులు మగుదు అనుకుని వారు మమ్మల్ని బెదిరింపజూచారు. కానీ ఇటువంటి కార్యములకు మేము ఎంత మాత్రము చేయవారం కాదు, వీటిని మనసులో నువ్వు కల్పించుకున్నావు తప్ప మేము చేసింది కాదు అని చెప్పి వర్తమానం పంపాడు. చూడండి, ఒక ఎలిగేషన్ రేపుతున్నారు, నువ్వు రాజుగా అయిపోదాం అనుకుంటున్నావు, అందుకే గోడలు కట్టుకుంటున్నావు. అసలు పంపించిందే రాజు, ఆ సంగతి ఎరిగిన వాడు కదా, అతను ఎందుకు రాజు అవుతాడు? నువ్వు రాజు అవ్వాలనుకుంటున్నావు కాబట్టి ఇవన్నీ చేస్తున్నావు. నీకేదో దీనిలో ఒక ఇంటెన్షన్ ఉంది, దీనిలో ఒక ఉద్దేశం ఉంది, నువ్వు దీనిలో ఏదో లబ్ధి పొందాలనుకుంటున్నావు అని అంటున్నారు. ఏ నాయకుడికైనా ఇట్లాంటి నింద తప్పదండి. నేను చాలా ఇట్లాంటి చూశాను. ఒక చాలా పెద్ద ఆయన వచ్చి అన్నాడు, ఎన్ని కోట్లు వస్తున్నాయో కాబట్టి ఈయన ఇట్లా మాట్లాడుతున్నాడు, ఈ పని చేస్తున్నాడు అన్నాడు. నవ్వుకున్నాం మేము. నీ అంతట నీ మనసులో నీవు కల్పించుకుంటివి, నీ అంతట నీవు మనసులో కల్పించుకుంటివి.
కనుక we don't need to even answer to you, no bothering. మేము ఆలోచించాల్సిన పని లేదు, భయపడాల్సిన పని లేదు. దేవునికి ప్రార్థన చేస్తున్నాడు, దేవా ఇప్పుడు నా చేతులను బలపరచుము. ఈ మాట నాకు చాలా ఇష్టమైన మాట. నేను ఈ మాట
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును నెహెమ్యా గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానం ముగిద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ ప్రభు, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఈ రాత్రి వాక్య ధ్యానం ద్వారా మమ్మలను బలపరిచినందుకు స్తోత్రాలు. ప్రాముఖ్యంగా ఈ సందర్భంలో నాయన విధవరాండ్ర కొరకు ప్రార్థిస్తున్నా, మీ కృప వారికి ఇవ్వండి. అనాథ బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నా. ఎయిడ్స్ వ్యాధి చేత నాయన మరణించిన వారి పిల్లల కొరకు ప్రార్థిస్తున్నా. మీ సహాయం వారికి దయచేయండి. క్రైస్తవ సంఘం అట్టి వారిని ఆదరించుటకు నేర్పండి. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.